నేడు కాంగ్రెస్ లో చేరుతున్న వైఎస్ షర్మిల, జగనన్న వదిలిన బాణం రివర్స్ లో తిరగబోతుందన్న చంద్రబాబు. చెల్లి నిర్ణయంతో జగన్ సీఎం సీటుకే ఎసురు వచ్చే అవకాశముందన్న వ్యాఖ్య. గొంతు పెంచడం ద్వారా కోర్టును బెదిరించలేరు. న్యాయవాదిపై సీజేఐ చంద్రచూడ్ సీరియస్ వాదనల సందర్భంగా గట్టిగా మాట్లాడిన న్యాయవాది. గొంతు తగ్గించాలన్న సీజేఐ చంద్రచూడ్, సీజేఐకి క్షమాపణ చెప్పిన న్యాయవాది. ఢిల్లీ చేరుకున్న వైఎస్ షర్మిల నేటి ఉదయం 10:30 గంటలకు కాంగ్రెస్ పార్టీలో చేరిక. భర్త అనిల్తో కలిసి బుధవారం రాత్రి ఢిల్లీ చేరుకున్న వైఎస్ఆర్టీపీ అధినేత్రి. ఏపీపీసీసీ బాధ్యతలు అప్పగించవచ్చంటూ ప్రచారం. అయోధ్యలో రామయ్య భక్తులకు ఏలుకల ప్రసాదం పంపిణీ, శ్రీరామ జన్మభూమి క్షేత్ర ట్రస్ట్ కీలక నిర్ణయం. రామవిలాస్ అండ్ సన్స్ దుకాణానికి ప్రసాద తయారీ బాధ్యతల అప్పగింత. ప్రాణప్రతిష్ఠ జరగనున్న 22 లోపు సిద్ధం కానున్న 5 లక్షల ప్రసాద ప్యాకెట్లు. ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలపై హౌతీ రెబల్స్ దాడి. గత ఏడాది డిసెంబర్ 19 నుంచి ఇప్పటి వరకు 23 నౌకల హైజాక్. మరో హెచ్చరించే పరిస్థితి తెచ్చుకోవద్దన్న అమెరికా, దాని మిత్రపక్షాల హెచ్చరిక. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న కాళికాంబ బుధవారం తెల్లవారుజామున తుదిశ్వాస. కేంద్ర మంత్రి నిర్మల సీతారాంకు కాళికాంబ స్వయాన అత్తగారు. 2022-23లో బీజేపీకి 250 కోట్ల పైగా విరాళాలు, ఏడీఆర్ రిపోర్ట్. 90 కోట్ల విరాళాలతో రెండో స్థానంలో నిలిచిన బీఆర్ఎస్, వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్ కు కలిపి 17.40 కోట్ల విరాళాలు. 2022-23లో ఎలక్ట్రల్ ట్రస్ట్ల విరాళాలు వెల్లడించిన ఏడీఆర్ రిపోర్ట్. ప్రజాపాలన అభయహస్త డేటా ఎంట్రీపై సిఎస్ శాంతికుమారి కీలక ఆదేశాలు. 6వ తేదీన ప్రజాపాలన ముగిసిన వెంటనే దరఖాస్తుల డేటా ఎంట్రీ ప్రక్రియను మండల కేంద్రాల్లో చేపట్టాలని సూచన. మండల రెవెన్యూ అధికారి, మండల డెవలప్మెంట్ అధికారుల పర్యవేక్షణలో డేటా ఎంట్రీ చేపట్టాలన్న సిఎస్. డేటా ఎంట్రీ కోసం ఈ నెల 4, 5 తేదీలో శిక్షణ ఉంటుందన్న వెల్లడి. ఈ నెల 17 లోపు ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశాలు. ఢిల్లీ వెళ్లిన సీఎం రేవంత్ నామినేటెడ్ పదవులపై స్పష్టత. సీఎం వెంట CS Santikumari, DGP Ravi Gupta, intelligence chief తదితరులు. రాష్ట్రంలో కార్పొరేషన్ పదవుల భర్తీ, ఇతర అంశాలపై పార్టీ అధిష్టానంలో చర్చించనున్నారు.
బీజేపీ కిసాన్ మోర్చా ఇన్ఛార్జ్గా బండి సంజయ్ నియామకం. ఎన్నికల ముందు కీలక బాధ్యతలు. 2024 ఎన్నికలకు ముందు పునర్వ్యవస్థీకరణ చేపట్టిన బీజేపీ అధిష్టానం. యువ మోర్చా ఇన్ఛార్జ్గా సునీల్ బస్లాకు బాధ్యతలు అప్పగింత. తరుణ్ చుగ్ సహా పలువురు సీనియర్లను వివిధ విభాగాలుగా ఇన్ఛార్జీలుగా నియామకం.